మనం సాతాను ఎలా జయించాలి? యేసుక్రీస్తు ప్రభు ఒక సందర్భంలో ఆయనకు 40 దినాలు ఉపవాసం ఉండడం ద్వారా ఆకలేసింది. దాన్ని ఆధారం చేసుకుని సాతాను యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ సమాధానముగా అతనికి సమాధానం ఇచ్చాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని సమాధానం చెప్పాడు. ఇంకా రెండు ప్రశ్నలు అడిగాడు, వాటికి కూడా సమాధానం చెప్పాడు. ఎక్కడి నుండి సమాధానం చెప్పాడంటే వాక్యములో నుండి సమాధానం చెప్పాడు. సాతాను వచ్చినట్టుగా ఈరోజు యేసుప్రభు దగ్గరికి వచ్చినట్టుగానే సాతాను కూడా మన దగ్గరికి వస్తాడు. ఎలా వస్తాడంటే వాక్యమును తీసుకొని మన యొద్దకు వస్తాడు. మన యొద్ద వాక్యము లేకపోతే మనము వానికి లొంగిపోతాము. ఈరోజు జరిగే పరిస్థితులు మొత్తం అంతే. సత్యము ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడు బలవంతులుగా మార్చబడతాం. సత్యం అంటే ఏందండి? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఏమై ఉన్నాడండి? వాక్యమై ఉన్నాడు. ఎప్పుడైతే వాక్యము మనము లోతుగా మనం తెలుసుకుంటామో అప్పుడు బలవంతులుగా మార్చబడతాం. సాతాను ఎన్ని వాక్యాలు తెచ్చినా మనం వాటికి సమాధానం చెప్పి వాడిని వెళ్ళగొడతాము. కనుక మన హృదయం అనే పలక మీద వాక్యం ఉండాలి. వాక్య జ్ఞానము మనకు కావాలని మనము నిత్యము ప్రార్థన చేయాలి. ఈరోజు చాలామంది దయ్యము పట్టిన వారిని చూస్తే బైబుల్తో కొడుతున్నారు. ఈరోజు ఆయిల్ బాటిల్ తీసి వారి నెత్తి మీద పిండుతున్నారు. ఈరోజు వారితో గంటలు గంటలు మాట్లాడుతున్నారు. కానీ ఆ సాతాను వారిని విడిచిపోవడం లేదు. కారణం ఏందో తెలుసా?